అరుణాచల శివం, కరుణాచల శివం, మేము అరుణాచల దాసులం, మీ అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. మనందరి స్థలంలో ఈ నెల అంటే జూలై 15, 16, 17 ఈ 3 తేదీల్లో దుర్గా సప్తపతి కార్యక్రమము, గణపతి హోమము, చండీ పారాయణము, రుద్రము ఈ కార్యక్రమాలని జరిపించుటకు శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వర నిర్ణయించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న ఆగమ పురోహితులు, వేదశాస్త్ర పండితులు, వాస్తు జ్యోతిష్య నిపుణులు, అనేక మంది మహాత్ములు, మహానుభావులు అందరూ విచ్చేస్తున్నారు. మీ అందరి రాక కోసము శ్రీ అపితకుచాంబ సమేత అరుణాచలేశ్వరుని దాసులుగా మేము ఎదురు చూస్తున్నాము. ఇది మీరు ఆహ్వానంగా స్వీకరించి మీరందరూ ఆ సమయానికి విచ్చేసి ఈ యొక్క పండగని వేదమంత్రాల ఘోషలతో అద్భుతంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పని ఆశిస్తూ, అఖండ భారతదేశంలోనే మొట్టమొదటి 24 గంటల పాటు ఆకలి తీర్చే ఒక దేవాలయ నిర్మాణానికి సంబంధించిన ముందు కార్యక్రమం ఇది. ఇది భగవంతుడు మీ అందరికీ అవకాశం ఇచ్చినట్టుగా భావించి, మన ఇంటి పూజగా, మన ఇంటి యజ్ఞముగా భావించి, లోకా సమస్త సుఖినో భవంతు అనే భావంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తారని చెప్పని ఆశిస్తున్నాను. ఇది ఒక ఆహ్వానంగా స్వీకరించి ప్రతి ఒక్కరూ వారి సమయానికి ఇక్కడ చేరుకొని ఈ యజ్ఞాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పని భావిస్తూ, సర్వదా అరుణాచల ఈశ్వరుని సేవలో మేము అరుణాచల రుద్రాక్ష స్వామీజీ. హరి ఓం. భారత్ మాతాకి జై. జై గోమాత.